Hi, welcome to our channel. Sankranti సందర్భంగా మూడు సినిమాలు అయితే రిలీజ్ అయ్యాయి. మరి ఈ మూడిట్లో the best picture ఏది? మన సంక్రాంతి అప్పుడు ఏ సినిమాకి వెళ్ళాలి? మరి ఈ సినిమాలో ఏ సినిమా బ్లాక్ బస్టర్ కొట్టిందో తెలుసుకుందాం. మరి ఫస్ట్ సినిమా గేమ్ చేంజర్ పదవ తేదీ రిలీజ్ అయింది. అంటే రెండు రోజుల్లోనే దాదాపుగా రెండు వందల డెబ్బై ఆరు కోట్లు కలెక్ట్ చేసినట్టు మనకి పోస్టర్ అయితే రిలీజ్ అయింది. సినిమా కథ పరంగా అయితే the this message oriented picture. ఒక ఐఏఎస్ ఆఫీసర్గా, ఒక ఐపీఎస్ ఆఫీసర్గా, ఒక కాలేజ్ స్టూడెంట్గా అప్పన్న క్యారెక్టర్లో రామ్ చరణ్ యాక్టింగ్ చించేశాడు. Outstanding performance. Music S S Thaman కూడా బాగా ఇచ్చాడు. మరి కథ ఎలా ఉంది విషయానికి వస్తే, ఈ సినిమా స్టోరీ ఏదైతే జానర్ ఉందో ప్రజల్ని ఎక్కువగా నెగిటివ్ టాక్ అనేది బయటకు వస్తుంది. దానికి రావడం వల్ల దీనికి కొంచెం నెగిటివ్ టాక్ రావడం వల్ల కొంచెం తగ్గే కలెక్షన్స్ కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి పండగ రోజు. మరి ఏది బ్లాక్ బస్టరో తెలుసుకుందాం. మరి రెండో సినిమా అయితే డాకు మహారాజ్, బాలయ్య బాబు సినిమా. మొదటి రోజే యాభై ఆరు కోట్లు కలెక్ట్ చేసినట్టు మనం పోస్టర్ కూడా చూసేసాం. మరి ఈ సినిమా ఎలా ఉంది? మాస్ ఆడియన్స్కి the best movie అని చెప్పాలి. మరి సినిమా స్టోరీ పరంగా చూస్తే మూడు క్యారెక్టర్ల బాలయ్య బాబు కనిపించాడు. డాకు మహారాజుగా, మన నానాజీగా, సీతారాంగా. అసలు ఒక బ్యాక్ డ్రాప్ సీన్ అయితే మనకు సమరసింహారెడ్డి సినిమా గుర్తొస్తుంది. అదే వింటేజ్ మూడ్లో ఉన్నాడు చెప్పాలి బాలయ్య బాబు. మరి ఒక ఇంజనీర్ పాత్రలో పోతే బాలయ్య బాబు ఏ విధంగా చేశాడో, ఫైట్ సీక్వెన్సెస్ అయితే మనకే దడ పుట్టించేలా ఉన్నాయి. బీజిఎం స్కోర్కి స్పీకర్లే పగిలిపోయేంత రేంజ్లో ఉన్నాయి. మరి మూడో సినిమా సంక్రాంతికి వస్తున్నాం. సంక్రాంతికి వస్తున్న సినిమా ఉదయాన్నే చూశాను. మరి ఈ సంక్రాంతికి వస్తున్న పూర్తి comedy entertainer and crime thriller movie. ఈ సినిమా యాజ్ టీజ్గా మనం ఏదైతే అనిల్ రావిపూడి నుంచి ఎక్స్పెక్ట్ చేశామో సేమ్ సేమ్ కామెడీ ఎంటర్టైనర్ అయితే ఈ సినిమాలో ఉంది. మరి అదేవిధంగా ఈ ఈ సినిమా కూడా ఓపెనింగ్స్ బాగున్నాయి బాగుంటాయని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ సినిమా ఆక్యుపెన్సీస్ కూడా మనం చూస్తున్నట్టయితే గూగుల్లో కానీ బుక్ my షోలో కానీ మంచిగా అనిపిస్తున్నాయి. మరి ఏ సినిమా అంటే ఈ ఒక సినిమాని సంక్రాంతి విన్నారు కానీ సంక్రాంతి రోజే తేల్చలేం. ఎందుకంటే ఫుల్ రన్లో ఏది హిట్ అవుతుందో మనం చెప్పలేం. అదే పోయినసారి పోయినసారి చూసాము కూడా. మరి గుంటూరు కారం కానీ, హనుమాన్ కానీ, బంగారాజు కానీ. హనుమాన్ సినిమా మొదటి రోజు తక్కువ కలెక్షన్స్. మరి గుంటూరు కారం ఫస్ట్ రోజే దాదాపుగా ఎనభై నుంచి తొంభై కోట్ల రూపాయల కలెక్ట్ చేసింది. బంగారాజు కూడా తక్కువే కలెక్ట్ చేసింది. కానీ ఫైనల్ రన్లో హనుమాన్ మొదటి స్థానంలో, రెండో స్థానంలో గుంటూరు కారం, మరి మూడో స్థానంలో మన నాగార్జున బంగారు చిత్రాలు ఉన్నాయి. మరి ఎవరు విన్నర్ అనేది మనం చెప్పలేం. లాంగ్ రన్లో ఏది విన్ అవుతుందో, ఏది బాగా కలెక్ట్ చేస్తుందో ఆ సినిమానే Sankranti winner. My expectation Game Changer is a Sankranti winner. మూడు సినిమాలు కూడా సంక్రాంతి విన్నరే. మరి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ లైక్.